నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నాకు మాత్రం రోజు నాలుగు గంటలకల్లా లెగిస్తే నా పనులన్నీ పూర్తయిపోతాయేమో, త్వరగా అవుతాయి అని చెప్పి కంగారు పడకుండా చేసుకోవచ్చు అనిపిస్తుంది. కానీ నాలుగు గంటలకు లెగటం అయితే లెగుస్తాను, కానీ బయటకైతే రావడానికి ధైర్యం చేయలేను. ఇది పల్లెటూరు అనమాట మాది. అయితే పల్లెటూరు అయినా ఏం కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం మాకు మా ఇంటి పక్కన మూడు వైపులా ఒకవైపే ఇల్లుంది, మూడు వైపులా అంతా ఖాళీ స్థలమే. అందుకని కాస్త గడ్డి అది పెరిగిపోయి ఉంటుందన్నమాట. మేము పద్దాక గడ్డి మందు వేసుకుంటూనే ఉంటాము, కానీ మరీ పదే పదే వేయాలంటే ఎట్లా కుదురుతుంది కదా. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు భయపడతా ఉంటానన్నమాట. పాములు ఏమన్నా వస్తాయి వస్తాయి ఖచ్చితంగా పాములు అయితే చాలాసార్లు వచ్చాయి. అలాగే పాములు వస్తాయేమో, ఏ పందికొక్కులు కొట్టుకుంటూ కాళ్ళ మీదకి వస్తాయో అన్న భయంతో నేను బయటకైతే అంత తొందరగా వచ్చేదాన్ని కాదు. ఫైవ్ ఫైవ్ థర్టీ అలాగా మనుషులు కాస్త పక్కింట్లో ఆవిడ ఒకవైపే ఇల్లు ఉంది అన్నాను కదా, ఆవిడ అత్తగారు అవుతారనమాట వరుసకి. మాకు నాకైతే సొంత అత్తగారు లేరు. మా వా మా వారు ఉన్నారు కదా, వాళ్ళ చిన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు. అందుకని నాకు అత్తగారు అయితే లేరు. మామగారు కూడా లేరు, ఆయన కూడా చిన్నప్పుడే చనిపోయారు. అయితే ఇంకా అత్తగారు లేరు కదా అని చెప్పి అత్తగారు సాధింపు లేదు అని చెప్పి అదృష్టవంతురాలుని అని అనుకోవటానికైతే లేదు. ఎందుకంటే ఊరి నిండా ఊరి నిండా ఎటు ఎటు కదిలినా ప్రతి ఒక్కళ్ళు అత్తగారు వరుసే అవుతారు. మా ఇంటి పక్కన ఆవిడ కూడా అత్తగారే కదా. చాలా చాలా ఒక్కళ్ళు లేకపోతే ఏమి, కనీసం పది మంది దాకా ఉన్నారు, అందరూ అత్తగారు వరుసలే అనమాట. అయితే ఇంకా ఇంకా లేచి చిన్నగా పనులు అయితే మొదలు పెట్టేసుకున్నాను. ఇదివరకు నేను పొద్దున్నే లేసాక స్నానం చేసిన తర్వాతే స్టవ్ వెలిగించేదాన్ని. కానీ ఇప్పుడు ఎందుకో అసలు కుదరటం లేదు. పిల్లలు పెద్ద క్లాసులకి వెళ్తున్నారు. ఇదివరకు ఎయిట్ థర్టీ అలా పంపించేవాళ్ళం స్కూల్కి. అప్పుడైతే కాస్త కుదిరేది పనులు అవి. క్యారేజ్ కట్టాలన్నా కూరగాయలు కోసుకుని క్యారేజ్ కట్టుకుని వంట చేసి వాళ్ళకి టిఫిన్ తినిపించి వాళ్ళని రెడీ చేసి వీటన్నిటి మధ్యలో ఇంకా స్నానం పూజ అంటే పొద్దు పొద్దున్నే అవ్వదు కదా. ఇంకా అందుకని కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. మళ్ళీ ఎయిట్ థర్టీ కూడా కాదు, ఇప్పుడు మరీ సెవెన్ థర్టీకే వ్యాన్ వచ్చేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా పనుల్లో పడిపోవాల్సి వస్తుంది. ఇంకా మా వారు ఎన్నిసార్లు గడ్డేసి గడ్డి మందు వేసినా కానీ పద్దాక గడ్డి గడ్డి అనేది ఈజీగా మొలుచుద్ది. అదే మనం కూరగాయలు కనుక వేస్తే ఎన్ని ఎరువులు వేసినా దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా మనం ఊహించిన దానికంటే తక్కువే మొలుస్తాయి అవి. గడ్డి మాత్రం చాలా ఈజీగా మొలుచుతూ ఉంటుంది. మాకు గడ్డి మందుకే చాలా డబ్బులు అయిపోతున్నాయి. ఎందుకంటే చుట్టూతా మూడు ఖాళీ స్థలాలే కదా, చుట్టూతా కొట్టుకోవటానికి సరిపోతుంది. ఇంకా ఇక పిల్లలకైతే మధ్యాహ్నం పూట్ల రైస్ కలుపుకుంటే, చేత్తో కలుపుకుంటే వెళ్ళి మళ్ళీ ఎక్కడైనా చేయి కడుక్కునే చోట స్కూల్లో పడిపోతారేమో అన్న భయం కూడా ఉంది నాకు. అందుకని అన్నం ఎప్పుడు వాళ్ళ బాక్స్లో కలిపేసి పెట్టేస్తాను. అదే మామూలుగా గుజ్జు కూరలు అవి అయితే నీరు వచ్చేస్తాయేమోనని ఫ్రై కర్రీస్ ఎక్కువగా చేస్తాను. కానీ ఈరోజు ఎందుకో చామదుంపలు ఏపుడు వద్దు పులుసు చెయ్యి అని చెప్పి ఇద్దరు పులుసే అడిగారు పిల్లలు. పులుసుతో అయితే ఏముందిలే ప్రాబ్లము, పాడవదు అని చెప్పేసి పులుసు అయితే చేశాను. ఇంకో పక్కన పిల్లల కోసం టిఫిన్కి పొంగనాలు, గుంట పొంగనాలు అయితే వేశాను. మా పాప పులుసు చేస్తున్నానని బాగా సంతోషంగా ఉంది. ఎందుకంటే తనకి ముసలిదానిలాగా అన్నీ బజ్జీలు ఉంటాయి కదా, మిర్చి బజ్జీలు, ఆ మిర్చి బజ్జీలతో నేను పులుసు చేస్తానన్నమాట అప్పుడప్పుడు. ఆ మిర్చి బజ్జీలు పులుసు, చామదుంపల పులుసు ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటుంది. చూడండి మా బాబు అయితే చక్కగా రెడీ అయిపోతాడు. పాప మాత్రం ఎంత ఇసికిచ్చిద్దంటే ప్రతి క్షణం దాన్ని ఎవరో ఒకళ్ళు వెనకాల నుంచుకొని నుంచుని కదిలిస్తూ ఉండాలి, కానివ్వు కానివ్వు అని. ఇంకా మా వారికి ఇక కర్రీ కూర, పెరుగు, రైస్ పెట్టేశాను. ఇంకా పిల్లలకి కూడా అన్నం బాక్సులు పెట్టేసి స్నాక్స్, తాగడానికి మజ్జిగ, స్పూన్లు, కా నాప్కిన్లు, వాటర్ బాటిల్స్, ఈ నాలుగు బాక్సులు పట్టమని నాలుగు గోడలు ఈ నాలుగు బాక్సులు రెడీ చేయటం కోసం తెల్లారుజాము నుంచి సరిపోతుంది. అయితే మా వారు ఇంకా లేట్ అవుతుంటే నువ్వు పిల్లల్ని వీడియో పట్టుకుంటూ కూర్చున్నావా అని గదిమేసరికి ఇంకా నేను వీడియో పే పాపకి జడేసి స్కూల్కి పంపించిన వీడియో క్లిప్ తీసుకోలేకపోయాను. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇది ఒక్కటి మాత్రం బాగా పాటిస్తాను అనమాట. ఏది పాటించినా పాటించకపోయినా పిల్లలు వ్యాన్ ఎక్కిన తర్వాత ఫలానా టైం కల్లా స్కూల్లో అడుగు పెట్టుంటారులే, ఈయన కూడా ఆఫీస్కి చేరుకుని ఉంటాడులే అనుకున్న తర్వాతే మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవటం స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇంట్లోంచి ఎవరైనా బయటకు వెళ్తే వెంటనే ఇల్లు చిమ్మకూడదు అంటారు కదా, అందుకని కాస్త గ్యాప్ తీసుకుని తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు ఈ టైం కల్లా చేరుకుంటారులే అనుకున్న తర్వాత ఇంకా చక్కగా ఇల్లు అది చిమ్మేసేసుకుంటాను. ఇల్లు అయితే చెప్పక్కర్లేదు, నాకైతే చాలా అపురూపం అన్నమాట మా ఇల్లు. నేను ఎంతో ఎంతో ఇష్టంగా మా ఆయన్ని బ్రతిమలాడి బ్రతిమలాడి సాధించి మరీ కట్టించుకున్న ఇల్లు ఇది. మా వా నేను మా పెళ్ళైన తర్వాత అడుగుపెట్టిన ఇల్లు అయితే ఇది కాదు. పె ప్లేస్ ఇదే కానీ ఇది కాదు ఇల్లు. ఎందుకంటే మాది పెంకుటిల్లు పడిపోయింది అని చెప్పాను కదా. చిన్నపిల్లలతో ఇంటికి వెళ్ళటమేమో కానీ ఎప్పుడూ ఎక్కడైనా సరే ఒకటే అనిపించుకున్నా, చిన్నపిల్లలు ఉన్నా కూడా ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటుందో, చిన్నపిల్లలైనా సరే పసిపిల్లలైనా సరే భలే భలే శుభ్రంగా సర్దుకుంటుంది, ఎక్కడ చెత్త అది వేయకుండా శుభ్రంగా ఉంచుకుంటుంది అన్న పేరే తెచ్చుకున్నాను. నాలుగైదు ఇళ్ళు మారాము, అయినా కానీ మంచి పేరే తెచ్చుకున్నాను. ఎక్కడా కూడా ఏంటమ్మాయి శుభ్రం చేయని చెప్పి ఎవరితోటి చెప్పించుకున్న రోజైతే లేదు.
అన్ కానీ ఏది ఏది ఎలాగైనా సరే సొంత ఇల్లు అనేది ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు. ఆ సొంత ఇల్లు ఉంటే చాలు. ఇంకా అయితే ఇంకా బట్టలు అయితే ఉతికేసాను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. ఆ బట్టలు తీసుకొని పైకి వచ్చేసరికి ఇంకా అయిపోయిద్ది. ఆ బరువు అంతా మోసేసరికి నేను మా వారు ఉన్నప్పుడే ఉతికేసి ఉంటే కనుక మా వారు తెచ్చి పెట్టేస్తారు ఆ బుట్ట పైన. ఇక ఆయన వెళ్ళిపోయారంటే ఇక నాకు ఉస్తీల సంగతి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. పైకి తీసుకొచ్చేసరికి ఆవేశం వచ్చేస్తుంది, అదే ఆయాసం. అన్ని బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో, అబ్బా బట్టల పని అయిపోయింది అన్న ఫీలింగ్ అనమాట. ఇంకా గొంతులో కాస్త నీళ్ళు పోసుకొని మళ్ళీ వంటగదికి వచ్చి చూసేసరికి వీళ్ళు టిఫిన్లు అవి చేస్తారు కదా, చేసి టిఫిన్లు చేసి క్యారేజీలు కట్టేసి పంపిస్తాను కదా, ఇక ఆ అంట్లన్నీ వంటగదిలో కనిపిస్తాయి. ఇక కనిపించినవి అలా వదిలేసేసి ఉండబుద్ధి కాదు నాకు. వెంటనే అవన్నీ కడుక్కుంది మనశ్శాంతి ఉండదు. ఎందుకో అలాగా గట్టు నిండా అంట్లు, షింక నిండా అంట్లు నాకు ఉంచుకోబుద్ధి కాదు, వెంటనే కడిగేయాలనిపిస్తుంది. అది కడిగితే కానీ నాకు టిఫిన్ కూడా చెయ్యాలనిపించదు, అది ఎందుకో నాకు అర్థం కాదు అసలు. ఇక మొత్తం అవన్నీ శుభ్రం చేసేసుకుని అన్నీ అన్నం వండిన అన్నం ఆ కూర అవన్నీ కూడా గిన్నెల్లోకి తీసేసుకుని శుభ్రంగా మొత్తం అంట్లన్నీ తోమేసుకుంటాను. మా వాళ్ళైతే మాత్రం బట్టలు ఈ టయానికి ఉతుకుతున్నా ప్రతిదీ ఇష్యూయేనండి, పల్లెటూరు కదా, ప్రతిదీ ఇష్యూయే. ఈ టయానికి ఉతుకుతున్నావా బట్టలు, తెల్లారుజామున ఎప్పుడో తెల్లారుజామున ముందు ముందు ఉతకాల్సిందే బట్టలు అన్నట్టు మాట్లాడతారు. కానీ కొంతమందికి కొన్ని కుదురుతాయి, కొంతమందికి కొన్ని కుదరవు కదా. ఇంకా నా వరకు చూసుకుంటే నేను ఇంత బాగా ఫాస్ట్గా పని చేయటం చాలా గ్రేట్. అంటే గ్రేట్ అంటే గ్రేట్ అని కాదు, అంత ఎంత చేసుకున్నా కానీ ఫాస్ట్గా పిల్లలు వెళ్ళే టయానికి అయిపోతున్నాయి కదా, అది చాలా అనిపిస్తూ ఉంటుంది. దానికోసం ఇంకా గాబరా పడటం, హైరాణ పడటం ఎందుకు అనిపిస్తూ ఉంటుంది. ఏది ముందైతే ఏముంది, మన ప్లానింగ్ ప్రకారం మనం చేసుకుంటూ పోతే మనకే మనశ్శాంతిగా ఉంటుంది. కాకపోతే నేను పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయకముందు ఒక రకంగా చేసుకునేదాన్ని. పొద్దు పొద్దున్నే పూజ చేసేసి పూజ చేసేసుకుని పొద్దు పొద్దున్నే స్నానం చేసిన తర్వాతే వంటగదిలో పొయ్యి వెలిగించడం అలా ఉండేది. కానీ ఎప్పుడైతే పిల్లలు చ వాళ్ళ చదువులు ఈ మొదలైనయో క్యారేజీలు వాటితోటి అవ్వటం లేదు. అయితే మొత్తం పని అయిపోయిన తర్వాత వేడి తలస్నానం కాబట్టి వేడి నీళ్ళు పెట్టుకున్నా, లేకపోతే నా మామూలు నీళ్ళు చేసేదాన్ని. ఇక చక్కగా పూజ చేసేసుకుని ప్రశాంతంగా దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అయితే ఇంకొక వీడియో తీస్తాను, లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, స్టార్టింగ్లోనే ఇంత లెంత్ అంటే ఎవరు చూస్తారు, అందుకని మీకు గనక వీడియో పూర్తిగా చూసినట్లయితే కనుక నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అయితే ఛానల్ని ఒకసారి ట్రై చూడండి, ఛానల్లోకి విజిట్ చేయండి, కామెడీ వీడియోస్ అవి కూడా ఉంటాయి. ఇంకా లాంగ్ వీడియోస్ కోసం నేను డైలీ డైలీ వ్లాగ్స్ అయితే మొదలుపెట్టాను. ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, కామెడీ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన కామెడీ కూడా ఉంటుంది. మీరు చూడండి, చూస్తే కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.